అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః.
sri vidya ఉపాసకుడు తన అష్టదళ హృదయ పద్మంలో శ్రీ లలితాదేవిని ప్రతిష్ఠించుకొని ధ్యానంలో పరదేవత యొక్క రెండు కాలిగోళ్ళ ఓం నఖదీదితి సంచన్న నమజ్జన తమో గుణాయై నమః నుండి వెలువడుతున్న జ్ఞాన ప్రకాశాన్ని ధ్యానిస్తూ స్థూల శరీరాభిమానాన్ని వదిలి సూక్ష్మ శరీర భావంతో సజీవంగా శరణాగత అవ్యాజ భక్తితో అమ్మ పాదాలకు నమస్కరించడం వల్ల జ్ఞానమే ప్రకాశంగా గల కాలిగోళ్ళ జ్ఞాన ప్రకాశం మన ఆధ్యాత్మిక హృదయంలో దాగి ఉన్న అజ్ఞాన హృదయ గ్రంథులను ఛేదించి అజ్ఞానమనే చీకటిని పారద్రోల వేస్తుంది. ఆచార్య శ్రీ ఓంకారానంద గిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.